నా పేరు సునీతా శేఖర్ యాదవ్.
సునీత శేఖర్ యాదవ్. ఏం చేస్తుంటారు మీరు?
నేను కార్పొరేటర్ని, మౌలాలి.
కార్పొరేటరా మీరు? ఓకే, నాకు భలే దొరికింది. ఏ ఏ వార్డుకి?
మా మల్కాజ్గిరిలో మైనారిటీలు ఎక్కువ మౌలాలి అనే డివిజన్ ఉంది, అక్కడ నేను కార్పొరేటర్.
అక్కడ కార్పొరేటర్. సరే, మీకు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి తెలుసు. ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి సునీత లక్ష్మ సునీత మహేందర్ రెడ్డి ఉంది. తెలుసా వీళ్ళిద్దరు?
తెలుసు.
తెలుసు. బీజేపీ నుంచి ఈటల రాజేందర్ ఉన్నాడు.
అవును.
ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు? మన దేశానికి రాహుల్ గాంధీ ఉంటే ప్రైమ్ మినిస్టర్ బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటరా?
రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీకి పోలిక నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
వా
మీరు ఎట్లా అసలు ఆ పోలిక ఎట్లా పెట్టారు మీరు? కరెక్ట్ కాదు. మీరు
ఆయన కూడా జోడో యాత్ర చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు కదా.
భారత్ని, అఖండ భారత్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈరోజు భారత్ జోడో అంటే దానికి అర్థం ఉంటుందా? బంగ్లాదేశ్ మన నుంచి ఎట్లా విడిపోయింది? పాకిస్తాన్ మన నుంచి ఎట్లా విడిపోయింది? పీఓకే ఎట్లా అయ్యింది? పాక్ పాక్ ఆక్యుపైడ్ ఆక్యుపైడ్ కాశ్మీరు భారతదేశం నుంచి ఎందుకు విడిపోయింది? దీనికి కారణం నెహ్రూ కాదా? నెహ్రూకి ప్రధానమంత్రి అయ్యే లక్షణాలు ఉన్నాయి అసలు? ఆయనను ఎట్లా సర్దార్ వల్లభాయ్ పటేల్ అంత శక్తివంతుడు ఉండంగా నెహ్రూని ఎట్లా చిన్న యువకుణ్ణి, చిన్న ఏజ్ ఉన్న యువకుణ్ణి ఎట్లా ప్రధానమంత్రి చేసిరు? దీని వెనకాలంతా చాలా రాజకీయం ఉంది.
మోడీ మోడీ అంటేనే కేడీ, అన్ని ప్రైవేటీకరణ చేసిండు అని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు, మీరు ఎట్లా అంటారు?
ఎవరన్నారు? నచ్చని కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే అంటారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు అవును, మరి దొంగే కదా.
బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంటారు కదా మోడీ అంటే కేడీ అని.
పోలీసోడిని మంచోడు అంటారా? ఇప్పుడు దొంగ పోలీసోడిని ఏ పోలీసోడైనా మంచోడు అనరు. కొట్టిండు, నన్ను నన్ను అన్యాయంగా నా మీద కేసు పెట్టిండు, కొట్టించి నిజం చెప్పించిండు అని అట్లా చెప్తారు.
దొంగే అంటారు.
కానీ ఎవ్వరు ఆ పార్టీ వాళ్ళు మెచ్చుకోరు. మోడీ మోడీ మీద ఎందుకు కేసులు అవ్వట్లేదు? మరి ఈ పదేళ్ల పాలనలో ఒక్క అవినీతి కేసు ఉందా? ఒక్క అవినీతి కేసు కూడా లేదు కదా. మరి అరవై ఏళ్ళ పాలన పాలనలో ఎన్ని స్కామ్లు, ఎన్ని బాంబు దాడులు, అసలు ప్రతిరోజు పేపర్ చూస్తే ఏదో ఒక ఈ ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ప్రజల మీద చేసే అరాచకాలే కనిపించేవి పేపర్లో అప్పట్లో పది సంవత్సరాల క్రింద. కానీ మోదీ గారు మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశంలోని ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారు, ఎక్కడికి అయినా ధైర్యంగా వెళ్తున్నారు. ఇంతకుముందు ప్ర బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి ఉందా? అసలు ఎక్కడ బాంబు వెళ్తుందో తెలియని పరిస్థితి ఉండే. ఈ రోజు అట్లా లేదుగా. ఇక్కడ ఇండియాలో బాంబు వెళితే పదింతల బాంబులు పాకిస్తాన్లో వెళ్తాయి, ఆ పరిస్థితి ఉంది. మళ్ళీ ఒక్క దెబ్బ కొడితే మళ్ళీ ఇంకో చెంప చూపించమని చెప్పే గాంధీ కాదు మోడీ. చెంప దెబ్బ కొడితే చెంప పగలగొట్టమని, దవడ పళ్ళు రాలేదాకా కొట్టమని చెప్పేవాడే మోడీ. అందుకే ఆయన నచ్చడు. అందుకే కాంగ్రెస్ వాళ్ళకి ప్రతిపక్షాలకి నచ్చడు. వీళ్ళు ఇండియా కూటమి అనేసి పేర్లు పెట్టుకొని అందరూ కూర్చున్నారు మోదీకి వ్యతిరేకంగా. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాంట్లోంచి విడిపోయారు. వాళ్ళలోనే వాళ్ళకి ఏకాభిప్రాయాలు లేవు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రధాని కావాలని. అసలు ఏమీ తెలియని రాహుల్ గాంధీ ఎందుకు ప్రధాని అవ్వాలి? అసలు అరవై సంవత్సరాల నుంచి నెహ్రూని భరించింది కష్టం అంటే వీళ్ళ కుటుంబాన్ని ఎందుకు భారతీయులు భరించాలి?
వీళ్ళ తల్లి వీళ్ళ తల్లిదండ్రులను భరించాలి. వీళ్ళ తల్లి ఈయన ఈయన తల్లిని సోనియా గాంధీ అనేట ఆమె ఇటలీ నుంచి తెచ్చుకుంటే ఆమెను కూడా భారతీయులు అంగీకరించాలా ప్రధానిగా? మొట్టమొదటగా వ్యతిరేకించింది అబ్దుల్ కలాం. సోనియా గాంధీకి ఇక్కడ ప్రధాని అయ్యే అర్హత లేదు అని అంబేద్కర్ గారు రాసిన చట్టం చూపించిన తర్వాత ఆమె కామ్గా కూర్చొని ఒక కట్పుతులిని పెట్టింది మన్మోహన్ సింగ్ని. మోనీ బాబు అంటారు ఆయనని. ఆయన ఎక్కడ సైన్ పెట్టమంటే అక్కడ సైన్ పెట్టి, ఎక్కడ తిరగమంటే అక్కడ తిరుగుతుండే. గతంలో ఇదే మన్మోహన్ సింగ్ పివి గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా పనిచేసిరు. ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని అప్పుల పాల పాల నుంచి కాపాడి దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చిరు పివి గారు, మన్మోహన్ సింగ్. కాంగ్రెస్ చరిత్రలో ఏదైనా మంచి అధ్యాయం ఉందంటే అది పివి గారి పాలన, మన్మోహన్ సింగ్ గారి ఆర్థిక శాస్త్రవేత్తగా ఉన్నప్పుడు మాత్రమే. అటువంటి వాళ్ళని పని చేయకుండా ఆయనని కేవలం వెనకాల తిప్పుకొని కట్పుతులేగా పెట్టుకునేది. అటువంటి ఆయనను కూడా అంత ప్రతిభావంతుని కూడా పని చేయనీయకుండా చేసిన ఘనత సోనియా గాంధీకే దక్కుతుంది. ఇంకొకటి, ఆమె మహిళా అధ్యక్షురాలుగా ఉండి పార్టీకి మహిళా బిల్లుని ఎందుకు తేలేకపోయింది? రిజర్వేషన్ బిల్లు మహిళల కోసమే కదా, థర్టీ త్రీ పర్సెంట్ ఈరోజు మోదీ గారు ప్రవేశపెట్టిన తర్వాత ఇది ఎప్పుడో కావాల్సింది అని అన్నారు. మీరెందుకు చేయలేదు? మీరు మహిళా అధ్యక్షురాలుగా ఉండి పార్టీని పది సంవత్సరాలు యూపీఏ నడిపి మీరు మీరెందుకు మహిళా బిల్లుని సక్సెస్ చేయలేకపోయారు?
సరే, ఈ మహిళా బిల్లు అంటే నాకు ఒకటి వచ్చింది, ఇప్పుడు గుర్తొచ్చింది. మీరు ఒక మహిళగా మాజీ సీఎం కేసీఆర్ వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ లో దొరికింది, ఒక మహిళగా ఎట్లా చూస్తా ఉన్నారు? లిక్కర్ స్కామ్ అంటే ఇంగ్లీష్ లో, తెలుగులో సారా దందా చేసి అరెస్ట్.
ఒక మహిళ ఒక మహిళ సారా దందా చేయడం అనేది ఆమెకి గౌరవమా? భారతీయ వనిత ఒక సారా దందా చేస్తుందంటే భారతదేశంలో ఉన్న మహిళలకి అది గౌరవమా, సిగ్గుచేట? సిగ్గుచేటు. భారతదేశంలో ఉన్న మహిళలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారు.
ఉయ్యాలంటూ బతుకమ్మ
ఈమె బతుకమ్మ నేనే తీసుకొచ్చిన తెలంగాణలోకి అంతమంది ఆ బా తెలంగాణలోని ఆడోళ్ళకి బతుకమ్మ ఆడడానికి రాదు అని చెప్తుంది. మా అమ్మమ్మలు ఆడినరు, మా అమ్మలు ఆడినరు బతుకమ్మ, వాళ్ళు బతుకమ్మ చేసిరు, మా తాతమ్మలు కూడా చేసిరు. ఎప్పటి నుంచో ఉంది బతుకమ్మ, ఈమె వచ్చినాక రాలేదు. కానీ ఈమె ఓన్ చేసుకుంటుంది, నేనే తెచ్చిన బతుకమ్మ ఆడడం నేర్పిన. మళ్ళీ మళ్ళీ అంటే పల్లెటూళ్ళలో కొడతారు ఆ మాట అంటే, ఎందుకు మేము ఆడలేదా అని వాళ్ళే చెప్తారు. ముసలి ముసలి వాళ్ళు ఇప్పటికే ఆడుతున్నారు.
వాళ్ళు ఏమంటున్నారంటే కవిత చాలా మంచిది, ఎలాంటి తప్పు చేయలేదు, కావాలనే బీజేపీ దీనిలో ఇరికిస్తుంది, ఎలక్షన్ వచ్చింది కాబట్టి అని చెప్పి ఆ పార్టీ బీఆర్ఎస్ నాయకులు కూడా ధర్నాకు పిలిపిస్తా ఉన్నారు. ఎట్లా ముగ్గురు మహిళలు ఉన్నారు కదా, ఎట్లా చూస్తున్నారు, ఏమనుకుంటున్నారు ఈ విషయంలో?
ఒక మహిళ సారా దందా చేయడమే సిగ్గుచేటు.
అది
మళ్ళీ సాక్ష్యాలని కప్పిపుచ్చు ముఖ్యమంత్రి కూతురు స్థానంలో ఉండి ఏ బిజినెస్ లు దొరకనట్టు ఆమె వజ్రాల నెక్లెస్లు, వజ్రాల మంగళసూత్రాలు, ఉంగరాలు పెట్టుకుంటది.
మాజీ ముఖ్యమంత్రి
ఓ వజ్రాల షోరూమ్ పెట్టుకో,
ఇరవై ఎనిమిది లక్షల వాచ్.
వాచ్, కోట్ల రూపాయల వాచీలు ఉంగరాలు పెట్టుకుంటావు, ఓ షోరూమ్ పెట్టుకో, రోజు ఒకటి ఆ బిజినెస్ ఆ బిజినెస్ పెట్టుకో, రోజు ఒక నెక్లెస్ వేసుకొని మళ్ళీ దాన్ని అమ్ము, కాదంటలేము.
అది బి
కానీ సారా దందా అనేది ఎంత నికృష్టమైన పని. వీళ్ళు మొత్తం సారా సిండికేట్ భారతదేశం అంతా చెయ్యాలనే ఆలోచనతో బా తెలంగాణలో సారా మీద ఎంతగానో సంపాదిస్తున్నారు ప్రభుత్వము, ప్రభుత్వం ఏ విధంగా సంపాదిస్తుందో దాన్ని దేశమంతా ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు సారా దందా అరవింద్ కేజ్రీవాల్తో కుమ్ముక్కై ఆయన ఈ వీళ్ళ కోసం ఆ జీవోనే మార్చేసిండు. ఉండాల్సిన జీవో కాకుండా వీళ్ళ కోసం, వీళ్ళ వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం జీవోని మార్చేసిండు. దానికి వందల కోట్ల ముడుపులు వీళ్ళు చెల్లించిర్రు. ఈమె తొమ్మిది అవి ఫోన్లు ఎందుకు స్మాష్ చేసింది, అవి వాటిని ఎందుకు డ్యామేజ్ చేసింది? నువ్వు నువ్వు నిజంగా తప్పు చేయలేదు కదా, తప్పు చేయనప్పుడు ఎందుకు వాటిని డ్యామేజ్ చేసినావు? ఏదో దొంగ ఫోన్లో తీసుకొచ్చి కవర్లో చూపించి నేను చాలా బుద్ధిమంతురాల్ని, నేను ఏ తప్పు చేయలేదు, నేను శుద్ధపూసను అని చూపిస్తున్నావు. ఆ ఫోన్ చిన్న పిల్లలు కూడా ఒక ఏంది చాక్లెట్ కా తిన్న తర్వాత మళ్ళీ చాక్లెట్ ఏదంటే షాప్ నుంచి కొనుక్కొచ్చి చూపిస్తారు.
అవును.
ఈ తొమ్మిది ఫోన్లు కూడా అదే కథ. అటువంటి ఆమెని ఎవరు నమ్ముతారు?
అంటే నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగినా అంటే బయటకు వస్తా అంటున్నా
ఈరోజు నేను ముత్తి కడిగిన ముత్యంలాగా బయటికి వస్తా. ముత్యంతో పోల్చుకోకమ్మా నువ్వు, ముత్యంతో పోల్చుకోక, మురికి కాలువతో పోల్చుకోను.
ఉద్యమం కూడా.
కాబట్టి తెలంగాణ ప్రజలు ఈరోజు గర్వపడుతున్నారు.
అంటే ఈ బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది అంటే తెలంగాణలో ఇప్పటికే ఆల్రెడీ వరంగల్ ఎంపీ ప్రకటించారు, తెలుసు అనుకుంటాం, కడియం కావ్య, ఆమె కూడా నాకు ఈ ఎంపీ సీట్ వద్దని చెప్పి పార్టీకి రాజీనామా చేసిర్రు ఆల్రెడీ.
అవును అవును అవును
ఇటు కడియం శ్రీహరి కావచ్చు, కావ్య కావచ్చు, వాళ్ళు కేకే వాళ్ళ కూతురు,
అవును కేకే కేకే మేయర్ కూడా పోతుంది అని అంటున్నారు.
ఎట్లా చూడొచ్చు దీన్ని? బీజే బీఆర్ఎస్ పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఆ పార్టీలోంచి ఆ సీసాలోంచి ఈ సీసాలోకి సారాని వంపితే ఏమవుతుంది?
అటు ఇటు అవుతుంది.
ఈ సీసా నిండుతుంది, మళ్ళీ ఈ సీసాని తీసి ఆ సీసాలో పోస్తున్నారు. అంతేగాని నాయకులు వాళ్ళే, కండువాలే మారుతున్నాయి, బుద్ధి అదే ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే. పార్టీ సంస్థాగతంగా ప్రతిష్ ప్రతి పటిష్టంగా లేకపోతే ఏం జరుగుతుందో ఈరోజు బీఆర్ఎస్ ఉదాహరణ. బీజేపీ ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది.
మల్లారెడ్డి కూడా మాజీ మంత్రి మల్లారెడ్డి బీ బీజేపీకి క్యాడరే లేదని నిన్న అన్నట్టు అన్నాడు కదా.
అదే కదా ఆయన చెప్పిండు కూడా, గతంలో కూడా చెప్పిండు, నేను పార్ట్ టైం పాలిటీషియన్ని, ఫుల్ టైం బిజినెస్ మెన్ని అని కూడా చెప్పిండు కదా. అంటే ఫుల్ టైం బిజినెస్ అంటే నీకు ఆస్తులు కాపాడుకోవాలంటే నీకు తప్పదు, ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేదు. కాంగ్రెస్లోనన్నా గలవాలి, లేకపోతే బిఎస్ బీ బీజేపీలో.
కాంగ్రెస్లో ఏమైంది పాపం తీసుకోలే ఉన్నట్టు అక్కడ దాకా వేయండి కదా.
వీళ్ళకి వ్యక్తిగతంగా ఉన్నాయి ద్వేషాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు తీసుకోవట్లేదు. రేవంత్ రెడ్డిని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టిండు కదా, అది మనసులో ఉంటుంది కదా, ఎట్లా తీసుకుంటారు వీళ్ళు? తీసుకుంటలేరని డీకే శివకుమార్తో కూడా కలిసి వచ్చిండు పాపం. మరి ఆ డీకే శివకుమారే ఇయ్యాలో రేపో బీజేపీలో కలిసేటట్టుండు.
అంటున్నారు కదా, మీకు తెలియదేమో, ఇంకా మీకు చాలా అప్డేట్ లేరు. డీకే శివకుమార్ కూడా నలభై మంది ఎమ్మెల్యేలతో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నారని తెలుస్తుంది. నేడో రేపో కర్ణాటక కూడా బీజేపీ కైవసం అవుతుంది.
రైట్ రైట్ మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, గల్లీలో ఎవరున్నా మంచిది.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. దేశం బాగుండాలంటే కేంద్రంలో మోడీ ఉండాలి, మల్కాజ్గిరి బాగుండాలంటే ఇక్కడ ఈటల రావాలి. మల్కాజ్గిరి గెలుపు మల్కాజ్గిరి అభివృద్ధికే మలుపు, ఈటల గెలుపు మల్కాజ్గిరి అభివృద్ధికి తీ మంచి మలుపు.